ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి వేడుకలు రుద్రూర్ మండలంలో మండల అధ్యక్షులు కోట అరుణ్ కుమార్ గారు మరియు అందరి పెద్దల సమక్షంలో ఈరోజు జయంతి వేడుకలు ఘనంగా జరుపుకున్నాం. రాజశేఖర రెడ్డి గారు చేసిన ప్రజలు, ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న తెలుగు ప్రజలు ఎప్పటికీ మరవలేని వారు చేపట్టినటువంటి ఆరోగ్యశ్రీ కానీ, 2 లక్షల రుణమాఫీ కానీ, వ్యవసాయదారులకు కానీ ఇచ్చిన ప్రోత్సాహకాలు మరియు ప్రతి ఒక్క ఏ రంగంకైనా కానీ కాంగ్రెస్ పార్టీలో ఆ రోజు ఉన్న ముఖ్యమంత్రి రాజశేఖర గారు చేసిన సేవలు ఎన్నటికీ తెలంగాణ కానీ మరియు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎప్పటికీ మర్చిపోలేరు. తెలంగాణలో కూడా మరియు వారి ఆశయాలకు తగ్గట్టుగా రానున్న కాలంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి దివంగత రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను రానున్న కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేరుస్తుందని ఈ సభాముఖంగా మేము ప్రజలందరికీ తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్! జోహార్ జోహార్! జోహార్ జోహార్! వైఎస్ఆర్ ఆశయాలు!